పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. రామాయ రామచంద్ర. దయచేసి భక్తులందరూ కూడా భగవన్నామ స్మరణ చేయాలి కానీ మాట్లాడుకోకూడదు. అందరూ భక్తులందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. ఓం వనమాలి గదీశాంగి శంకి చక్రీచ నందకి శ్రీమన్ నారాయణో విష్ణు వాసుదేవో అభిరక్షతు. అందరూ కుడి చేతి వైపుకి నెమ్మదిగా మూడు ప్రదక్షిణాలు తిరగండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని పునశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మ మయా దేవ పరిపూర్ణో తదస్తు తే. అనేన ధ్యాన ఆవా రమా సమేత వీరవేంకట సత్యనారాయణ యామి. అందరూ కూడా చెప్పుకోండి. చేసినటువంటి వ్రతంలో ఏదైనా పొరపాట్లు జరుగుంటే క్షమించు స్వామి అని.